ఒక వ్యక్తిని రూపురేఖలు బట్టి కాకుండా సన్నిహితంగా పరిశీలించినప్పుడే ఆ వ్యక్తిలో ఉండే అసలైన బంధం, అందం బహిర్గతమవుతుంది. కొందరు వ్యక్తులు మొదటి చూపులోనే ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. పరిచయం పెరిగిన తర్వాత ఆ వ్యక్తిలోని ఒక్కొక్క లోపం బయటపడుతూ ఉంటుంది. అప్పుడు అతని ఆ భౌతిక అందం పోయి అతను అందవికారంగా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే వీరిలో చక్కటి వ్యక్తిత్వం, దయ, క్షమాగుణం ఇవన్నీ ఉన్నట్లయితే క్రమంగా ఆ వ్యక్తి పట్ల గౌరవం కూడా, ప్రేమ కూడా పెరుగుతుంది. చక్కటి వ్యక్తిత్వం కారణంగా ఆ వ్యక్తి పట్ల భార్యాభర్తల మధ్య ప్రేమ రోజురోజుకు పెరిగి ఒకరికి మరొకరు ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. అందువల్ల అందం గురించి సంపూర్ణంగా నిర్వచించడం సాధ్యం కాదనే చెప్పవచ్చు. రోగర్ పెన్రోజ్ అనే ఒక ఆంగ్ల రచయిత అందం అనేది ఒక మిస్టరీ అంటాడు. ఒకరికి అందంగా అనిపించిన వ్యక్తి మరొకరికి అందహీనంగాను, అందహీనంగా ఉన్నవాడు మరొకరికి అందంగా కనిపించడం మనకు నిత్య జీవితంలో అనుభవాలకు వచ్చే విషయమే.